Friends, to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ అయిందనమాట. ఇప్పుడైతే లాగైతే స్టార్ట్ చేసినాను. వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసినాను అనమాట, అవుతూ ఉన్నాయి చూడండి. బట్టలు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మా ఆయనకి కొంచెము కోల్డ్ అయిందనమాట. కోల్డ్ అలాగే హెడేక్ అంటున్నాడు అనమాట. అందుకనేసి ఇంకా వేడి నీళ్ళు వేడి నీళ్ళలోకి అయితే ఇది జండు బామ్ ఉంటుంది కదా, జండు బామ్ వేసుకునేసి ఆవిరి అయితే పీల్చుకుంటున్నాడు అనమాట. చూడండి, ఇంకా బెడ్ మీద అయితే వాటర్ కింద పొరితే బెడ్ అంతా పాడవుతుంది అనేసి ఇంకా కిందనే కూర్చున్నాడు అనమాట. ఆవిరైతే పీల్చుకుంటూ ఉన్నాడు మా ఆయన అయితే. సో వాషింగ్ మిషన్ కూడా ఎండింగ్కి వచ్చేసింది అనమాట. ఇంకా ఇక్కడైతే మొన్న తెచ్చిన పాలకూర ఉందన్నమాట. ఇదైతే ఇప్పుడు పాలకూర వెల్లుల్లి కారం అయితే చేస్తాను. భలే ఉంటుంది అనమాట రైస్కి అయితే మాత్రము. ఇది మెంతి కూర అయితే మార్నింగ్ అయితే మెంతి బాత్ అయితే చేసినాను అనమాట. ఇది ఇంకా పాలకూరతో అయితే ఇప్పుడు పాలకూర వెల్లుల్లి కారం అయితే చేస్తాను, భలే ఉంటుంది. రెసిపీ అయితే నేను ఆల్రెడీ షేర్ చేస్తాను అనుకుంటాను. పాలకూర వెల్లుల్లి కారం అయితే స్నానం చేసిన అనమాట. స్నానం చేసిన వెంటనే పడుకున్నాను. మా టీవీ అయితే అసలు పనిచేస్తలేదండి, రిపేర్కి అయితే ఇవ్వాలి. అదేనా అదేమో అప్డేట్ అడుగుతుందనమాట. అసలు ఇప్పుడు నిన్నైనా ఓపెన్ అయ్యింది కానీ ఈరోజు వస్తే అసలు ఓపెన్నే అవ్వట్లేదు. అంటే స్విచ్ ఆన్ చేసినా కూడా అసలు అలాగే ఉందన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. నేను పోయి వంట చేయాలన్నమాట. ఇంకా వంట ఏం చేయలేదు, ఏం రైస్ చేసేస్తాను అంతే. ముద్దలేదు ఈరోజు ఏం లేదు, రైస్ చేసేస్తాను. చిక్కు కూడా తీసుకోలేదన్నమాట, అట్లనే ముడి కట్టుకునేసి పడుకునేసినాను. ఇప్పుడైతే మేము బట్టలు ఆరేసేదానికైతే పైకి వెళ్ళామన్నమాట. నేను మా బాబు అయితే వాడైతే పడినాడు అనమాట మేడ మీద అయితే.
ನೋಡಪ್ಪ ನೋಡಪ್ಪ ಅಲ್ಲಿ చూడు అక్కడ.
ఇక్కడైతే కొంచెం వాచింది, చూపిస్తాను చూడండి. ఏమో చూడండి ఎంతలా వాచిందో. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అల్లరి అనమాట. చూడండి ఇట్లా గాయాలు చేసుకుంటాడు వీడు. ಎಷ್ಟು ದೂರ ಹೊತ್ಕೊಂಡೈತಲ್ಲ.
అది వేరే ಅದು ಸಿಮೆಂಟ್ ಅಲ್ಲ ಮೇಲೆ.
ಹಾಂ, ಗೋಕಬಿಟ್ಟೈತಿ. ಇಲ್ಲ, ಸಣ್ಣದೇನೋ ಆಗೈತೆ.
ಬರ್ನಾಲ್ ಹಚ್ಚಿಲ್ಲ ಅಂದರೆ
ಎಲ್ಲಿ ಬರ್ನಲ್?
ఇదే ಎಲ್ಲೋದೆ.
ಬರ್ನಲ್ ಯಾಕೆ ಹಚ್ಚಿದೆ ಇದೆ.
ఇంతసేపు ఏడ్చినాడు అనమాట. మేకత్తలే. వంటకైతే పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, వెల్లుల్లిపాయలు, కారము, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకున్నాను అనమాట. దంచాల్సింది యాక్చువల్గా చెప్పాలంటే, నేనైతే మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ పాలకూర కూడా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇది ఇంత ఎక్కువ ఉంది కదా, ఇది ఉడికిన తర్వాతే కొంచెం అవుతుంది అనమాట. ఓకే, పక్కన రైస్ కూడా అయ్యింది చూడండి, ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. అవి మగ్గిన తర్వాత అయితే టమాటో కూడా వేసుకున్నాను. కొంచెంసేపు అయితే మూత పెట్టేసుకుందాము. కొంచెంసేపు అలా మగ్గనిద్దాము. ఇది మాత్రమైతే రైస్లోకి మాత్రం భలే ఉంటుంది అనమాట. ఇదైతే పాలకూర వెల్లుల్లి కారం రైస్లో బాగుంటుంది. కూర ఒక్కటైతే రైస్ అయిందనమాట, తినేసేయచ్చు. ఇంకా బట్టలు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. టమోటాలు అయితే మగ్గిన తర్వాత అయితే మిక్సీ పట్టుకున్నాను కదండి, వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకోవాలన్నమాట. మొత్తం అయితే వేసేసుకుంటాను. మొత్తం అయితే వేసుకున్నాను అనమాట. ఇలాగే కొంచెం మూత పెట్టేసుకుందాం, తగ్గిపోతుంది అనమాట. కొంచెం తగ్గుతుంది, అప్పుడైతే కలుపుకేసుకుందాము. దీంట్లో అయితే వాటర్ అయితే ఏం వేసుకోవాల్సిన అవసరం లేదనమాట, దాంట్లోనే ఊరుతాయి వాటర్ అయితే. కలిపేసుకున్నాను అనమాట. చూడండి, వాటర్ అయితే ఊరుతున్నాయి చూడండి దీంట్లోన. ఇంకా ఎప్పుడైతే కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకుందాము. చాలా అనమాట, సరిపోతుంది. ఎక్కువే ఎక్కువేం అవసరం లేదనమాట. అలాగే కొంచెం పసుపు వేసుకుందాము.
సరిపోతుంది అనమాట, చాలు. కారం కూడా అప్పుడే వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. నేను అసలు వాటరే వేసుకోలేదన్నమాట. దీంట్లోనే అది ఆకులోనే వాటర్ ఉంటుంది అనమాట, అదే కూడా అవే సరిపోతాయి అన్నమాట. అయితే పెరుగన్నం అయితే కలిపించిన అనమాట, తింటున్నాడు మా ఆయన అయితే తినిపిస్తా ఉన్నాడు అనమాట. ఇక్కడైతే కూర కూడా రెడీ అయిందనమాట. చూడండి భలే ఉంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం, అందుకని చేసిన. మేము కూడా తినేస్తాము. వంటలు కూడా అయినాయి అనమాట. ఎండింగ్ వచ్చేసింది, అయిపోయి అయిపోయింది. వెళ్ళేసి ఆరేసి రావాలన్నమాట పైకి వెళ్ళేసి.
దా దా బిగెత్తిన రా రాపా రాదా
బట్టలన్నీ కూడా అయిపోయాయి. తిందురమ్మ.
దా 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 కొద్దిగా తిన పెట్టు
అన్నం అయితే పెట్టేసుకొచ్చిన అనమాట. మేమైతే తినేస్తాము.
తిన్న బాబుయ్యా
చుట్టా
అమ్మ చుట్ట చుట్ట
టేస్ట్ మాత్రం అయితే సూపర్ ఉందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి.
డ్యాన్స్ వేస్తున్నాడు చూడు మా వాడు.
మన మాకైతే కొంచెం కోల్డ్ అయిందనమాట, కొంచెం స్పైసీగానే ఉంది, భలే ఉందన్నమాట. ట్రై చేయండి మీరు కూడా. చూపించినాం కదా రెసిపీ కూడాను, భలే ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఎక్కువ వేసిన అనమాట. సూపర్ ఉంది. నేను కావాలనే కారం వేసినాను అనమాట. ఇది కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది అనమాట. మా బాబుకైతే పెరుగన్నం కలిపేసిన, ఇది తినడు అనేసి
ఏయ్ తిన్న
ఎగురులాడుతున్నాడు బెడ్ మీద మా బాబు అయితే.
ఏయ్ తినరా ఊరికే.
ఇంకా ఫైనల్ టచ్ ఇంకా పెరుగన్నంతో అయితే నేను తినేస్తున్నాను అనమాట.
సరికి చూడండి టెన్ అవుతూ ఉందన్నమాట. నైన్ ఫిఫ్టీ ఫోర్ అయింది. నేనైతే అన్ని పనులు చేసేసుకున్నా, సామాన్లన్నీ కూడా కడిగేసిన. ఇంకా పడుకుంటాం అనమాట మేమైతే. బాబు ఇంకా పడుకోలేదు, వాడు ఇంకా కొంచెం లేట్ అనమాట పడుకునేది. ఇంకా నేను వీడియోనైతే నేను మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అవు అయి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు మా టిఫిన్ అయితే టమాటో రైస్ అనమాట. టమాటో బాత్ పెట్టినాను అంతా కూడా వేసేసి. ఇక్కడ చూడండి, కుక్కర్ మూత అయితే పెట్టాలన్నమాట. సాల్ట్ అంతా కూడా వేసినాను కరెక్ట్గా అయితే. ఇంకా పక్కనైతే గ్రీన్ టీ కోసం అనేసి వాటర్ పెట్టుకున్నాను గ్యాస్ మీద అయితే. ఒక విజిల్ అయితే మనకి టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. కోల్డ్ అయిందనమాట మాకైతే, ఇద్దరికి కూడా అంతే. ఎలాగో మా బాబుకు లేదనమాట కోల్డ్ అయితే. చల్లగా ఉంది బయట. ఇంకా స్కూల్ వ్యాన్ కూడా బయలుదేరింది. మా ఆయనకైతే పెట్టించేసినాను అనమాట, తింటున్నాడు. మా బాబు అయితే పొద్దు పొద్దున్నే వాటర్ తాగుతాను. ఇలా మా మేలాగైతే ನೋಡೋಣ, ಸ್ವಲ್ಪ మేలు అల్వా, కొంచెం తగ్గింది.
ಹ್ಮ್ కొద్దిగా తక్కువ.
నైట్ ఇంకా ఎక్కువ ఉండే అనమాట. ఇంకా సెవెన్ అయిందనమాట. మా ఆయన అయితే చూడండి వచ్చినాడు, మా కోసం అయితే ఎగ్ పఫ్ అయితే తీసుకొచ్చినాడు అనమాట. అలాగే మా బాబుకి అయితే ఇవి ఆరెంజ్ అనమాట. అలాగే ఒక బ్రెడ్ ప్యాక్ అయితే తీసుకొచ్చినాడు మా బాబు కోసం అనేసి. ఎగ్ పఫ్ అయితే తినేస్తాం మేము.
నైన్ ఓ క్లాక్ అయ్యిందనమాట. అయితే సాంబార్ అయితే చేసిన, ఇంకా తినలేదు. ముద్దకైతే పెట్టుకున్నాం అనమాట. హాయ్ చూడండి ఇక్కడంతా వాచింది చూడండి. ఆకుకూర తాలింపు అనమాట. సుమ్ము నీరు బంగారా మసాలా సుమ్మి కరకడే ఉన్నా.
ಏನ?
ఇక్కడ చూడండి ఆకుకూర తాలింపు అనమాట. తాలింపు పెట్టేసినాను.
ಬೇಡ ಬೇಡ.
ఇక్కడైతే ముద్దకైతే పెట్టినాను అనమాట. ఇది పిండి అయితే వేసినాను, రాగి పిండి అయితే మరుగుతూ ఉంది. ఇక్కడైతే చారు కూడా చారు కూడా రెడీ అయ్యింది అనమాట. అన్నం అయితే ఏం చేయట్లేదు అనమాట, ముద్దనే సరిపోతుంది మాకైతే అనమాట. మా డిన్నర్ అయితే
ತಗ ಹಿಡ್ಕ.
తల ఎಣ್ಣెక్కి
ಹ್ಞೂ ಸರಿ ಹಿಡ್ಕೊ.
మా ఎంత అయితే తలకైతే ఆయిల్ పెట్టించుకోవాలన్నమాట. ఎందుకు కొంచెం తల తలంతా భారంగా ఉందన్నమాట. కోల్డ్ వేరే అయ్యింది కదా, అందుకనేసి ఆయిల్ పెట్టుకునేసి మార్నింగ్ స్నానం చేయాలన్నమాట. చూడండి మా ఆయనకైతే పెట్టించేసిన అనమాట ముద్ద, అలాగే చారు తాలింపు అనమాట, ఆకుకూర. ఇంకా ఇదైతే నా ప్లేట్ అనమాట. చూడండి తినేస్తాను.